అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బతండ సమీపాన నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన పేదలతో పార్టీ నాయకులతో కలిసి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు నాగయ్య సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లక్షలు వెచ్చించి నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయకుండా వృధాగా వదిలివేయడంతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అవుతుందని పేర్కొంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని హామీ ఇచ్చి ఆ హామీని విస్మరించడం సిగ్గుచేటని పేర్కొంటూ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతూ లేని ఎడల బతుకమ్మ పండుగ సంబరాలు నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోనే జరుపుకుంటామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ గతంలో మా పార్టీ నాయకులకు ఆర్డీఓ ఎంఆర్ఓ నెల రోజుల్లోపు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంచుతామని హామీ ఇవ్వడం జరిగిందని, అధికారులు కూడా ఇచ్చిన హామీ విస్మరించడం బాధాకరమని, అధికారులు రాజకీయ నాయకులుగా మారిపోయినట్లు అనిపిస్తుందని తెలుపుతూ ఇచ్చిన హామీలు అధికారులు తక్షణమే నెరవేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల ప్రధాన కార్యదర్శి మహమ్మద్ యాకూబ్, జిల్లా సభ్యుడు బొల్లం అశోక్, మండల కమిటీ సభ్యులు మార్క సాంబయ్య, శ్రీను శ్రీను, సిపిఎం నాయకులు రవి, దుర్గయ్య, దర్గయ్య, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
పేదలకు పంచాలే ఎమ్మెల్యే చొరవ చూపించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను.
మిత్రులందరికీ నమస్కారం. ప్రధానంగా ప్రభుత్వం ఇక్కడ పేదల కోసం డబుల్ బెడ్రూములు అని చెప్పేసి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల కట్టారు. కట్టి రెండేళ్ళు పూర్తయినాయి. ఇంతవరకు ఎవరికి కూడా ఇండ్లు పంపిణీ కాలే. ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. కానీ ఆ ప్రభుత్వం కట్టిన ఇల్లు ఆ ప్రభుత్వం ఇవ్వలేదు, కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదు. అందుకనే పేదల తరాలు మారినా రాతలు మారాయని చెప్పేసి అంటారు చూసినారా. అట్లాగే వీళ్ళ జీవితాలు మారాలని చెప్పేటువంటిది ఈ ప్రభుత్వాలు కోరుకోవటం. ఎన్నికలప్పుడు తీయటి మాటలు చెప్తారు, మీకు ఇండ్లు ఇస్తాం, అనేక సంక్షేమ పథకాలు ఇస్తాం. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసింది, దళితులకు మూడు ఎకరాల భూమి అని చెప్పేసి, దళితులందరికీ కూడా పన్నెండు లక్షల రూపాయలు, ఇట్లా రకరకాల పద్ధతుల వాగ్దానాలు చేసింది. ఇప్పుడు ఆరు వాగ్దానాలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి అంటారు. ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఏంటంటే ఎవరికి అర్హులంటే వాళ్ళకి ఇస్తాను రా లేదా అని చెప్పేటువంటిది పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏమంటారు, ఊరికో కోడి ఇంటికో ఈక అన్నట్టుంది. కాబట్టి ఇండ్లు లేనటువంటి పేదలు ప్రతి గ్రామంలో చాలామంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకో మాట ఏమన్నారు, ప్రధానంగా ఇండ్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా స్థలం ఉంటే మేము కట్టిస్తామని చెప్పేసి అంటారు. ఆ స్థలం కూడా ఎంత ఉండాలో, యాభై గజాల కంటే ఎక్కువ ఉండాలట. ముప్పై గజాలు ఉండాలని తిరస్కరిస్తారు. అంటే ముప్పైకి నువ్వు జాగియవు, జాగ ఇచ్చినట్టు జాగ ఉన్నటువంటి వానికి ఇవ్వవు. కాబట్టి ఈ రకమైనటువంటి వివక్షత వల్ల ఏంటంటే అనేక మందికి ఇందిరమ్మ ఇల్లు రాకుండా ఉంటుంది. ఈ కాంగ్రెస్ కమిటీలు వేసినారు కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఒక సక్రమైన పద్ధతి లోపల ఏ పేదల కోసం అయితే ఈ లిస్టు కేటాయించబడ్డది ఇల్లులో వాళ్ళని చక్క తక్షణమే వాళ్ళకి పంపిణీ చేయాలని ఇప్పటికి చాలాసార్లు మా పార్టీ ఆధ్వర్యం లోపల ఆందోళన చేశాం. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వాగ్దానాలు చేసిండ్రు, రెండు సార్లు వాగ్దానం చేసిండ్రు. వాస్తవంగా రాజకీయ నాయకులు వాగ్దానం చేసినట్టు అర్థం అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు అబద్ధాలు చెప్తారని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు రాజకీయ నాయకుల స్థానంలోకి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు కూడా వచ్చేసిండ్రు, ఎందుకంటే వాళ్ళు కూడా అబద్ధాలు చెప్తారు. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రజలు ఎక్కువగా విశ్వసించేది అధికారులని, రాజకీయ నాయకుల కంటే కూడా అధికారులను ఎక్కువ విశ్వసిస్తారు. అధికారులు తమ నిజాయితీని రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మా వాళ్ళు ఆరు రోజుల కిందట పోయి ఆర్డీఓ గారిని అడిగితే ఒక్క పది రోజులు మాకు టైం ఇవ్వండి, అన్నీ అయిపోతాయి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఇంకో నాలుగు రోజులు అయితే పది రోజులు కూడా అయిపోతాయి. మేము చెప్పదలుచుకున్న మాట ఏంటంటే ప్రధానంగా ఈ ఇండ్ల లోపల రేపు బతుకమ్మ నాడు వచ్చి ఇక్కడనే బతుకమ్మలు ఆడుకుంటారు, ఇక్కడే ఉంటారు. అందుకోసం ఏంటంటే దసరాతోని ఇళ్ళ ప్రవే గృహప్రవేశాలు, విజయదశమి సందర్భంగా గృహప్రవేశాలు జరుగుతాయి. ఏం అడ్డుకున్నా ఏం చేసినా ఊరుకునే ముచ్చట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం దానికి శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఇండ్లు తక్షణమే పంపిణీ చేసి గౌరవం దక్కించుకుంటే ఇంకా మంచిది. అది లేకుండా మేమే ఆక్రమించుకున్న తర్వాత మీరు చేయగలిగేది ఏం లేదు. ఇట్లా చాలా దిక్కుల్లో కూడా పంపిణీ కాకపోతే మా పార్టీ ఆధ్వర్యంలో చాలా ప్రాంతాల లోపల ఇల్లు ఆక్రమించుకోవడం తప్ప ఇంకో మార్గం కనపడలేదు. అట్లాగే ప్రభుత్వ స్థలాలు ఈ రాష్ట్రం లోపల తమ నిజాయితీని రుజువు చేసుకోకపోతే మాత్రం కాంగ్రెస్కు టీఆర్ఎస్కు పెట్టిన కదా టీఆర్ఎస్కు పడుతుంది, కాంగ్రెస్ పడుతుంది. కాబట్టి అది సీరియస్గా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయాం. కానీ ఫలితం ఏమీ లేదు. ఫలితం ఒకటే, జనం పోయి జొరబట్టమే. ఎక్కడైనా స్థలం ఉంటే ఆక్రమించుకోవటం. ఈ రాష్ట్రంలో లక్ష ఇండ్లు వేయించినాం మేము. మొత్తం పంతొమ్మిది జిల్లాల లోపల లక్ష ప్రభుత్వ భూముల లోపల లక్ష ఇండ్లు వేసినాం. వాటికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వమంటే ఇప్పుడు కాదు, రెండో దశలు ఇస్తారట. అవి రెండో దశ వరకు గవర్నమెంట్ అయిపోద్ది. తర్వాత రాముడు ఎవడో రాకాశి ఎవడు, మీరు గెలుస్తారో ఓడతారో తెలియదు. కాబట్టి ఈ పద్ధతిలో ఉన్నది. కాబట్టి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ చాలా సీరియస్గా ఈరోజు ఆందోళన పోరాటాలకు పిలిపించింది. రాష్ట్రమంతా జరుగుతుంది. స్థానిక సంస్థలు ఇండ్లు, ఇళ్ళ స్థలాలు, పట్టాలు వీటి కోసం పోరాడుతుంది. నిన్న వరంగల్లో కూడా జరిగింది. దాదాపు వెయ్యి మంది ప్రజలు వచ్చేసి మాకు మేము వేసుకున్న ఇళ్ళకి నలభై ఏళ్ళ కంచి పట్టాలు లేవు కాబట్టి అని చెప్పేసి కలెక్టర్ని కలిసి కలిసి ఇవ్వడం జరిగింది. ఇట్లా దపదపాల ఆందోళన చేసి ఈ భూములు, స్థలాలు పంచే భూములు కూడా రాష్ట్రంలో పది లక్షల ఎకరాల భూమి ఉంది. సీలింగ్ భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, భూదాన భూములు కానీ, ఆక్రమానికి గురైనటువంటి దేవాదాయ భూములు కానీ పది లక్షల ఎకరాల భూములు పంచడానికి యోగ్యంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం కనుక ఆ భూములు పంచకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎర్రజెండా నాయకత్వం లోపల ఈ రాష్ట్రంలో భూములను ఆక్రమించుకోవడం తప్ప ఇంకో మార్గం మాకు కనపడటం లేదు. ఈ ప్రభుత్వానికి రెండేళ్ళు సమయం ఇచ్చాము. ఇంకా ఏమన్నా తక్కువ ఉంది రెండు నెలలు మూడు నెలలు అంటే ఆ మూడు నెలలు కూడా పూర్తి చేసినాక రెండు నెలల తర్వాత మేము పోరాటాలని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.